ప్రభుత్వంతో చర్చలు సఫలమయ్యాయి. సమ్మె విరమిస్తున్నట్లు ఏపీ అంగన్వాడీలు ప్రకటించారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని అంగన్వాడీల ప్రతినిధులు పేర్కొన్నారు. జూలైలో వేతనాలు పెంచుతామని ప్రభుత్వం తమకు హామీ ఇచ్చిందన్నారు. మంగళవారం నుంచి విధుల్లోకి వెళ్తామని వారు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై నాలుగున ఏపీ బంద్కు అంగన్వాడీలు పిలుపునివ్వడంతో ఏపీ ప్రభుత్వం మరోమారు వారిని చర్చలకు పిలిచింది. మంత్రి బొత్స సత్యనారాయణ ఆ సంఘాల ప్రతినిధులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పలు అంశాలు వారు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. యథావిధిగా విధులకు హాజరు కావాలని మంత్రి బొత్స anganwadi సంఘాలకు విజ్ఞప్తి చేశారు. చాలా జిల్లాల్లో అంగన్వాడీలు విధులకు హాజరవుతున్నారని, మిగతా సిబ్బంది కూడా విధుల్లో చేరాలని కోరారు. అంగన్వాడీల ఆందోళన సమయంలో అనేక డిమాండ్లను అంగీకరించామని, మిగిలిన వాటి పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. అంగన్వాడీలు తమ ముందు పదకొండు డిమాండ్లు పెట్టారని, వాటిలో పదింటిని నెరవేర్చేందుకు అంగీకరించామన్నారు. వేతనాలు పెంచాలనే డిమాండ్కు జూలైలో నెరవేరుస్తామని చెప్పినట్లు మంత్రి బొత్స పేర్కొన్నారు. దీంతో సమ్మె విరమణకు అంగన్వాడీలు అంగీకరించారని మంత్రి చెప్పారు. రెండు దఫాల అంగన్వాడీలతో చర్చలు జరిగాయని, వారిపై నమోదైన కేసులను సీఎంతో చర్చించి ఎత్తివేస్తామని తెలిపారు. anganwadi టీచర్ రిటైర్మెంట్ బెనిఫిట్ ను ఒక లక్ష ఇరవై వేలకు పెంచామని, హెల్పర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ ను అరవై వేలకు పెంచామని, ఉద్యోగ పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు నిర్ణయం తీసుకున్నామని, మినీ అంగన్వాడీలను పూర్తిస్థాయి అంగన్వాడీలుగా మారుస్తామని, చనిపోయిన అంగన్వాడీలను మట్టి ఖర్చు కోసం ఇరవై వేలు ఇస్తామని మంత్రి తెలిపారు. సమ్మె కాలంపై ఏం చేయాలో సీఎంతో చర్చించిన తర్వాత ప్రకటిస్తామన్నారు. సమ్మె విరమిస్తామని చెప్పినందుకు అంగన్వాడీలకు మంత్రి బొత్స ధన్యవాదాలు తెలిపారు.